కెమెరా వెనక వందల మందిని హ్యాండిల్ చేసే దర్శకులకు ఆ కెమెరా ముందు వచ్చి నటించడం తెలియదా? వాళ్ళు తలుచుకుంటే ఏ నటులు వాళ్ళ ముందు నిలబడతారు చెప్పండి? మన దర్శకులు ఇదే చేస్తున్నారు. ఓవైపు డైరెక్షన్ చేస్తూ మరోవైపు యాక్టింగ్లోనూ అదరగొడుతున్నారు. మరి రెండు పడవల ప్రయాణం చేస్తున్న ఆ డైరెక్టర్ కమ్ యాక్టర్స్ ఎవరో చూద్దామా?
లోకేష్ కనకరాజ్ ప్రత్యేకంగా పరిచయాలక్కర్లేని పేరు. దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చినా కూడా ఇప్పుడు నటుడిగా బిజీ అవ్వాలని చూస్తున్నారు లోకేష్. ఇప్పటికే శృతి హాసన్తో ఓ ప్రైవేట్ సాంగ్ చేసిన లోకేష్ త్వరలోనే హీరోగా డెబ్యూ చేయబోతున్నారు. Captain Miller fame Arun Matheswaran దర్శకత్వంలో లోకేష్ హీరోగా ఓ సినిమా చేయబోతున్నట్లు తెలుస్తోంది. తరుణ్ భాస్కర్ సైతం ఇండస్ట్రీకి దర్శకుడిగా వచ్చి బిజీ ఆర్టిస్ట్ అయిపోయారు. తాజాగా ఓ శాంతి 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 సినిమాలో హీరోగా నటిస్తూ ఈ నగరానికేమైంది టూ తెరకెక్కించబోతున్నారు. సముద్రఖని సైతం దర్శకుడిగా కంటే నటుడుగానే బిజీ అయ్యారు. ఆ మధ్య పవన్తో బ్రో చేసిన ఈయన తర్వాత నటుడుగానే ఏడాదికి కనీసం పది సినిమాలు చేస్తున్నారు. కొన్నేళ్లుగా నటుడుగానే బిజీగా ఉన్న ఎస్జే సూర్య పదేళ్ల తర్వాత కిల్లర్ సినిమాతో మెగాఫోన్ పడుతున్నారు. ప్రదీప్ రంగనాథన్ కూడా లవ్ టుడే లాంటి సంచలన సినిమాతో దర్శకుడిగా వచ్చి డ్రాగన్తో స్టార్ హీరో అయ్యారు. డ్యూడ్, ఎల్ఐకే సినిమాలతో వస్తున్నారిప్పుడు. ఇక టూరిస్ట్ ఫ్యామిలీ ఫేమ్ అభిషన్ జీవంత్ సైతం హీరో అవుతున్నారు. మొత్తానికి దర్శకులుగా వచ్చి హీరోలుగా సెటిల్ అవుతున్నారు మేకర్స్.